హాయ్ ఫ్రెండ్స్, దీపావళి పండగ సందర్భంగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సంతోషంగా పటాకులు పేలుస్తూ ఉంటారు. రవి బాధపడుతూ దూరంగా నిలబడి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చూస్తూ ఉంటాడు. మనోజ్ పటాకులు పేలుస్తున్న చింటూని చూసి, వాడు ఎవడికి పుట్టాడో చూడు, దర్జాగా ఇంట మనవడిలాగా ఎలా కాలుస్తున్నాడో చూడు అని అంటాడు రోహిణితో. చింటూని ప్రభావతి రే పక్కనకి తప్పుకోరా అంటుంది. రోహిణికి బాధ కలుగుతుంది చింటూని ప్రభావతి అలా అనేసరికి. పటాకుల సౌండ్కి చింటూ భయపడతాడు. చింటూ అంటూ రోహిణి చింటూ దగ్గరకు పరిగెత్తుకుని వెళ్ళి చింటూని కాపాడి హగ్ చేసుకుంటుంది. అది చూసిన ప్రభావతి, మనోజ్ అందరూ కూడా షాక్ అవుతారు. పార్లలమ్మ, నువ్వు ఎందుకు అంత కంగారుగా పరిగెత్తావు అని బాలు అడుగుతాడు రోహిణిని. రోహిణి మటుకు సమాధానం చెప్పలేకపోతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.